అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, సాధారణంగా ఇవాళ మనము ఒక గృహస్థు ధర్మంలో ఉన్నవాళ్ళు ఎన్ని రోజులు నియమాలు పాటించాలి, తర్వాత ఎలాంటి జీవనము గడిపితే మంత్రవతి దేవత అనుగ్రహం తొందరగా పొందవచ్చు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. గృహస్థు ధర్మం మనకు 4 ధర్మాలు ఉన్నాయి కదా. గృహస్థు ధర్మం ప్రధానంగా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళు సాధన చేసి ఉన్నతికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అసలు ఎన్ని రోజులు నియమాలు పాటించాలి, ఎందుకు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, ప్రధానమైన అంశం మనం మాట్లాడుకునేది బ్రహ్మచర్యం మీద మాట్లాడుకుందాం. సత్యపాలన, ఏకభుక్తము, తర్వాత వచ్చి భూశయనము, ఇవి దీక్షకాలం చేసిన తర్వాత మనకు బ్రహ్మచర్యము ఇక భోగం అనుభవించడానికి అనుమతి ఉంటుంది గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళకి. ఇది ఎలా ఉంటుందని చెప్పేసి అంటే, ఒక మంత్రాది దేవతను మీరు స్వీకరించినప్పుడు ఆ మంత్రాది దేవతను మీరు జపం చేస్తుంటే కొంత సంఖ్యకి ఆ మంత్రాది దేవత మంత్రం ఏదైతే ఉందో అది శుద్ధి అవుతుంది. తర్వాత ఆ మంత్రాది దేవత ఒక మంత్రము మీరు మననం చేయడం వల్ల మీ శరీరము ఆ మంత్రాది దేవతకు శుద్ధి అవుతుంది. ఆ తర్వాత మీ మంత్రాది దేవతకి మీ శరీరానికి ఒక బంధం ఏర్పడుతుంది. 3 మెట్లువి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మంత్రము శుద్ధి, తర్వాత దేహశుద్ధి, తర్వాత 2 మంత్రానికి దేహానికి సంబంధం. అందుకోసం చెప్పేసి అని బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం పాటించడం వల్ల మనకు బిందు నష్టం కాకుండా ఉంటే మనకు రేతస్సు ఊర్ధానికి వెళ్ళిపోతుంది అనమాట. ఊర్ధానికి వెళ్ళిపోయినప్పుడు మనకు ఈ శరీరానికి తప్పకుండా ఆ మంత్రాది దేవతోటి బంధం ఏర్పడుతుంది. అంతే, బంధం ఏర్పడాలంతే ముఖ్యంగా ప్రధానంగా. ఈ బ్రహ్మచర్యం ఎక్కువ రోజులు పాటిస్తే నీకు సిద్ధి మాత్రం తొందరగా వస్తుంది. కానీ నీ సతి తప్పకుండా నీకు అనుమతి ఇవ్వాలి. అర్థమైంది కదా? నువ్వు ఎంత సాధన చేసినా, ఎంత పూజలు చేసినా నీ భార్య అనుమతి ఇవ్వలేదా నీకు సిద్ధి రాదు. నువ్వు నీ భార్యకు సరిగ్గా మర్యాద ఇవ్వట్లేదా సిద్ధి రాదు. ఏమి లేదు, మీరే శివపార్వతులు, ఈ విశ్వంలో ఉన్న శివపార్వతులు మీరే అని చెప్పేసి అని గ్రహించి సాధన చేయాలి. గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళకి తప్పకుండా ఇది నియమం.
మీరు సాధన చెయ్యాలి అనుకున్నప్పుడు తప్పకుండా భార్య అనుమతి తీసుకొని ఆమె అనుమతితో బ్రహ్మచర్య దీక్షలు కొన్ని రోజులు ఉండి సాధన చేసి ఒక పురచ్చరణ పూర్తి చేసుకుంటారా, మీ గురుదేవులు మీకు చెప్పిన సంఖ్య పూర్తి చేసుకుంటారా? చేసుకున్న తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు భోగం అనుభవించవచ్చు. మీకు ఎంత ఎంత నియమబద్ధమైన జీవితం గడిపితే, ఎంత ధర్మబద్ధమైన జీవితం గడిపితే అంత ఉన్నతికి తీసుకొని పోతుంది మంత్రాది దేవత. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు నియమము ధర్మం, మీ నియమం ధర్మం అంతే, ఇంకేదీ లేదు. పాటించాల్సిందే ధర్మం అంతే. ఇంకా అది ఆచరిస్తూ మీ భార్యకి మీరు పూర్తిగా సహకరిస్తూ మీరు సాధనలో ఉన్నతికి వెళ్ళొచ్చు. మీరు ఎన్ని కోట్ల మంత్రాలు చేసినా మీ తల్లిదండ్రులను మీరు సేవించకుండా, వాళ్ళకు చేయాల్సిన సత్కార్మ్యాలు చేయకుండా చేస్తే వృధా. ఇక వీళ్ళు కొంతమంది ఎట్లా చేస్తుంటారు అని చెప్పేసి అంటే, చెప్పా పెట్టకుండా, ఇంట్లో చెప్పకుండాను, ఇంట్లో చెప్పకుండా ఏదైనా ఆర్థిక భద్రత ఇవ్వకుండాను ఎక్కడనో ఎక్కడికి సాధన అని చెప్పేసి అని పారిపోతూ ఉంటారు. మిత్రులారా, మీరు రాజయోగులు, కుటుంబం ఉంది, వాళ్ళకు పోషణ ఉంది, మీకు తర్వాత తరము ఉంది, వాళ్ళకు తర్వాత తరము ఉంది. వీళ్ళకి మరి ఎక్కడ నుంచి రావాలి ఆర్థిక భద్రత? నిన్ను ఆశ్రయించి వచ్చిన ఒక తల్లికి నువ్వు భోజనం పెట్టి నీ కుటుంబంలో నీ సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉన్నతికి వెళ్ళడానికి నీ ఆర్థిక భద్రత తప్పకుండా ఇవ్వాలి. మీరు చెప్పా పెట్టకుండా ఒకవేళ మీరు పారిపోతే మంత్రాది దేవత ఒకటే అంటుంది, వీడు ఇంటికాడనే సరిగ్గా చేయలేదు, వీని దగ్గరికి నేను పోతే నన్నేం ఉద్ధరిస్తాడు. అర్థమైంది కదా? మంత్రాదేవత పర్టిక్యులర్గా అంటది అంతే, వీడు ఇంటికాడనే ధర్మం తప్పిండు, అధర్మం దగ్గర ఉన్న దగ్గరికి నేను ఎట్లా పోతా అంటది. సత్యమే భగవంతుడు, భగవంతుడే సత్యం. ఇది బరాబర్ గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఆర్థిక భద్రత, మీరు 6 నెలలు పోతారా, సంవత్సరం పోతారా, 3 నెలలు పోతారా, మండల కాలం 40 రోజులు 42 రోజులు పోతారా, ఇంటి దగ్గర ఆర్థిక భద్రత ఇచ్చేసి ఆ తల్లి మర్యాదపూర్వకంగా తల్లి దగ్గర అనుమతి తీసుకొని, తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకొని సాధనకు పోతే విశేషమైన ఫలితాలు మీకు ఉంటాయి. అలా వెళ్ళాలి, అది ధర్మం. సప్తమహ ఋషులే మనకు చెప్పి అన్వయం చేసేసి మనకు ఒక మార్గం చూపించిన మహానుభావులు. జీవితకాలం బ్రహ్మచర్యంతో ఉండాల్సిన అవసరం లేదు. రాజయోగికి ఉంది, అనుమతి ఉంది, భోగం అనుభవించండి. అది ధర్మబద్ధంగా ఒక్కరే అయి ఉండాలి. ఎందుకని చెప్పేసి అంటే సంగమం వల్ల పరస్పరంగా యోగాలు మారిపోతాయి. పరస్పరంగా యోగాలు ఎక్కడ పోతాయి? తను చేసిన పూర్తి పాపాలు నీకే అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. నువ్వు చేసిన పుణ్యఫలంలో సగం ఆమెకే అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. అమ్మవార్లు మీరు కూడా ఒక విషయము గ్రహించండి.
స్త్రీలు ఎవరైనా మంత్రసాధన చెయ్యాలి అనుకున్నప్పుడు తప్పకుండా భర్త ఎప్పుడు అడిగినా కానీ తలకు తను సహకరించాలి. మీ కుటుంబంలో మీకు పిల్లలు కావచ్చు, అత్తమామలు కావచ్చు, మీ భర్త కావచ్చు, వాళ్ళకు తప్పకుండా సేవ చేసి వాళ్ళకు మీ చేతులతోటి వండి పెట్టి వాళ్ళతోటి ఏం కావాలనో వాళ్ళకు అది సమకూర్చిన తర్వాతనే మీరు సాధన చేయండి. ఎందుకని చెప్పేసి అంటే మీ భర్త సాధననే మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. ఆయనను ప్రేరేపించాలి ధర్మ మార్గానికి. ఆయనను ప్రేరేపిస్తే ఆయన పుణ్యఫలం నీకు సగం ఆటోమేటిక్ వచ్చేస్తుంది. నువ్వు సరిగ్గా లేకున్నప్పుడు ఆయన ఎక్కడన్నా వెళ్ళిపోయిండు అని చెప్పేసి అంటే ఆయన నుంచి వేరే వాళ్ళు ఉన్నతికి వెళ్ళిపోతారు, తర్వాత నీకు జీవితం పాడైపోతుంది. బ్రహ్మచర్యం అనేది శ్రీమూర్తికి అస్సలే లేదు. మంత్రసాధన మొదలుపెట్టినప్పటి నుంచి కూడా భోగం అనుభవించవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, దీక్షకాలాలు మాత్రమే మీరు దాంపత్య జీవితానికి దూరం ఉండవాలి. తర్వాత సాధనలోనే ఉంటూ మీకు కావాలి అని చెప్పేసి అంటే సుఖభోగాలు అనుభవించవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్త్రీలకు అసలు దాంపత్య జీవితం ఎప్పుడు కూడా దూరం పెట్టాల్సిన అవసరం లేనే లేదు. పర్టిక్యులర్గా చెప్తున్నా, మంత్రసాధన ఎవరైతే చేస్తున్నారో రాజయోగులుగా ఉండి స్త్రీలు, అమ్మవార్లు, అమ్మ మీకు మరీ మరీ చెప్తున్నా, మీ భర్తను మీరు దూరం పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన ఒకవేళ శరీరం కోరితే తప్పకుండా సహకరించండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, ఇంతకన్నా వివరంగా చెప్పకూడదు. మీరు వేరు, భర్త వేరు కాదు. పతియే ప్రత్యక్ష దైవం. మీరు ఎన్ని కోట్ల పూజలు చేసినా కానీ భర్తకు సమకాలికంగా, భర్తకు సవ్యంగా మీరు సేవ అందించినప్పుడు, ఆయనకు కుటుంబానికి కావాల్సినవి సమకూర్చినప్పుడు మీకు ఇంకా సాధనలో ఉన్నతికి వెళ్ళలేరు తల్లి. ఇలాగే భర్త కూడా అంతే, ఆయన అర్ధాంగికి పూర్తిగా విలువ ఇవ్వకపోతే కొన్ని కోట్ల పూజలు చేసినా కానీ ఆయనకు సిద్ధి అనేది శూన్యం. గృహస్థు ధర్మంలో సాధన చెయ్యాలి అని చెప్పేసి అంటేనే పెళ్ళి అయితే భార్య అనుమతి, పెళ్ళి కాకపోతే తల్లి అనుమతి తప్పకుండా తీసుకోవాలి. ఇవి పాటించాల్సిన నియమాలు. జీవితకాలం మేము బ్రహ్మచర్యం ఉంటాం ఎవరు చెప్పారు? మీ శరీరం కోరకపోవచ్చు, మీ అర్ధాంగి శరీరం కోరింది కదా. మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, మీ అర్ధ శరీరం కోరింది కదా. ఆ శరీరానికి మీరు ఖేదం, ఆ శరీరానికి మీరు బాధ కలిగిస్తే కర్మ వీడదు.
మనకు మన కర్మానుసారంగానే మనకు భార్య కావచ్చు, భర్త కావచ్చు దొరుకుతారు. మన కర్మం పూర్వజన్మ కర్మలను ఉంటే మనకు పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, పశు సంపద కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, సర్వం లభిస్తుందని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. మీరు నేను సాధన చేస్తున్నా అని భ్రాంతిలో ఉండి తెలిసి తెలియక కుటుంబాన్ని మీరు దూరం పెట్టేసి పారిపోతే వచ్చే జన్మకు రిటర్న్ అవుతుంది. మీరు భార్య అయ్యి ఆ తల్లికి మళ్ళీ సేవ చేయాలి. మీరు కుటుంబ పోషణ బాధ్యత మీ పైన ఉంది, ఆర్థిక భద్రత ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కానీ మీరు ఒక సరైన మార్గం తెలియక ఆ తల్లికి మీకు పుట్టిన మీ వంశానికి పుట్టిన ఈ సంతానాన్ని సరిగ్గా మీరు పోషించకపోతే ఆ తల్లి పోషించినప్పుడు తప్పకుండా మరుజన్మలో నువ్వు భార్య అయి పుట్టాలి, ఆ తల్లికి మళ్ళా సేవ చేయాలి. బాగా గుర్తుపెట్టుకో మిత్రమా. మీరైనా సరే అంతే, ఆడ మగ ఎవరైనా సరే ఒక్కరు ఎప్పుడైనా బయటికి సాధన కోసం పోతున్నారు అని చెప్పేసి అంటే 6 నెలలు పోతారా, 3 నెలలు పోతారా, సంవత్సరం పోతారా, ఎన్నిసార్లు పోతారా, ఎన్ని దూరం పోతారా, ఎన్ని రోజులు పోతారా సంబంధం లేదు. కుటుంబంలో తప్పకుండా అనుమతి ఉండాలి. పారిపోయి వచ్చినోనికి దేవత రాదు, మర్యాద ఇవ్వనోనికి దేవత రాదు. కుటుంబంలో ఒకరొకరు మాత్రంగా పూజలు చేస్తుంటారు, తల్లిదండ్రులను చూసిన పాపాన పోరు. సాక్షాత్ శివపార్వతులే తల్లిదండ్రులు, వాళ్ళకు చేసిన పూజలే సక్రమైనవి, ఉన్నతమైనవి. మీరు ఎంత పూజలు చేసినా, ఎంత పునస్కారాలు చేసినా కుటుంబంలో విలువ ఇవ్వకపోతే, ఒక భార్యాభర్తకు కావచ్చు, ఒక తల్లిదండ్రికి కావచ్చు, మీకు ఎవరైతే బాధ్యతగా ఉన్నారో ఆ బాధ్యతను మీరు సరిగ్గా నిర్వర్తించకపోతే మీరు ఎన్ని కోట్ల సాధనలు చేసినా, ఎంత పుణ్యఫలం చేసినా కానీ వ్యర్థం. మీరు గృహస్థు ధర్మంలో ఉన్నారు, గృహస్థు ధర్మంలో ఉన్నప్పుడు తప్పకుండా నియమాలు పాటించాలి. సరే, ఇది పక్కన పెడితే ఈ మంత్రానికి మీకు ఒక సంబంధం ఏర్పడేంత వరకు మాత్రమే నియమాలు. ఆ నియమాల తర్వాత మీకు ఈశ్వరుడు ఇంద్రుడే ఇచ్చిండు అనమాట నిత్యకామానికి ఇచ్చిండు మనకు అనుమతి. ఏదో ఎక్కడ చెప్తున్నాం, ఎవరో చెప్తున్నారు మాకు కుటుంబం నుంచి, మాకు ఈ దాంపత్య జీవితం నుంచి దూరం ఉండమని అని చెప్పేసి అని అంటున్నారండి. ఎక్కడ ఏ మంత్రశాస్త్రంలో చెప్పారు, ఏ గ్రంథాలలో చెప్పారు, ఏ పురాణ ఇతిహాసాల్లో చెప్పారు, ఏడ చెప్పారు? సాక్షాత్తు శివపార్వతులు కావచ్చు, లక్ష్మీనారాయణులు కావచ్చు, బ్రహ్మదేవుడు సరస్వతి కావచ్చు, సప్త మహర్షులు కావచ్చు, వాళ్ళు గృహస్థ ధర్మంలో ఉండేసి రాజయోగులుగా తరించిన వాళ్ళు వీళ్ళు.
మీరెందుకు అసలు భార్యను దూరం పెట్టాల్సిన అవసరం వస్తుంది? ఒక విధి విధానం. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే తనను మార్చండి, తనను మార్చండి. ఏకలింగం పూజ చేస్తే ఇంకా రావు. ప్రధానంగా నేను ఈ వీడియోలో చెప్పాల్సింది రాజయోగుల కనీస ధర్మం, కనీసమైన విధానం. నేను మద్యం తీసుకోను, నేను మాంసం తీసుకోను, నేను భోగం చేయను, మీ ఇష్టం. మద్యమాంసాలను జడత్వానికి రాక్షసత్వానికి ప్రతీకలుగా ఇచ్చింది కనుక వాటిని దూరం పెట్టండి. మీకు ఏ శాస్త్రం చెప్పిందని చెప్పేసి అని వీటిని దూరం పెట్టాల్సిన అవసరం లేదు. సాధనలో కొంతవరకు నియమాలు పాటించేసి ఆ మంత్రాది దేవతకు బంధం ఏర్పరచుకోండి. ఆ బంధం ఏర్పరచుకున్నంత వరకు మాత్రమే. తర్వాత తప్పకుండా మీకు కావాల్సిన మీ నిత్యకర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకోండి. సాధన మరవకండి. మీరు ఏమైనా చేయండి, ధర్మబద్ధంగా ఉండాలి, ధర్మం పాటించాలి, ధర్మ విధేయతగా ఉండాలి, సాధన చేయాలి. నిత్య సాధన చేయండి, ప్రతిరోజు సాధన చేయండి. మీకు 24 గంటల్లో ఎప్పుడైతే కుదురుతుందో, ఒక వ్యాపారం కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, మీ నిత్యకర్మలు ఏవైనా ఉంటే అవి పాటించిన తర్వాత మీరు సాధన కోసం మీ 24 గంటల్లో ఒక 3 గంటలు వెచ్చించాలి. అప్పుడు మాత్రమే ఉన్నతికి వెళ్తారు. ఒక్కొక్క రోజు సాధనకి మనకు ఆవగింజలో సగం యోగం కుదురుతుంది అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. అలా సాధనలో ఉన్నతికి వెళ్ళాలి కానీ ఇలాంటివి లేదు. ఉన్నది బ్రహ్మచర్య నిష్టం అనేది ఉంది. ఎప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత తనను దూరం పెట్టినప్పుడు, తన ఇంకా ఇంకా వేరే వేరే పనులు చేసినప్పుడు నువ్వు ఎంత పూజలు చేసినా కానీ వ్యర్థము. ఇది బాగా గుర్తుపెట్టుకో. రాజయోగులకి సర్వం ఉంది. అత్తరు సెంట్లు పూసుకోండి, పట్టుబట్టలే కట్టుకోండి, ఎక్కడన్నా పోతుంటే రాజసంగా పోండి, మహారాజులకు వెళ్ళండి, మంచి ఒక టీవీగా వెళ్ళండి, వేడి నీళ్ళతోటి స్నానం చేయండి, పంచపక్ష పరమన్నాలే తినండి, నిత్యము సాధన చేయండి, నిత్యము దానం చేయండి, భూతదయతో ఉండండి. మీ యోగాలు ఎలా ఉంటాయి, మీ జీవితం ఎలా ఉంటుందో మీరే చూసుకోండి. భూతదయతోటి కేవలం ఒక్క భూతదయ అంతే. ఇప్పుడు ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి, ఎన్ని వర్ణాశ్రమాలు ఉన్నాయి, ఎంత విభాగం ఉంది ప్రపంచాన్ని. ఎవ్వరు ఎక్కడ పోవాలన్నా కానీ ఈ రాజయోగి దానం చేయాల్సిందే. ఎవరికైనా కానీ రాజయోగే పెట్టాల్సిందే అంతే, భోజనం ఇంకేది లేదు. సృష్టిలో ఒక జీవరాశికి ఏదన్నా ఉన్నతికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే ఫస్ట్ పొట్టకు భోజనం ఉండాలి. ఆ పొట్టకు భోజనం చేయాలి అని చెప్పేసి అంటే రాజయోగి నుంచే సాధ్యం అవుతుంది. ధర్మబద్ధంగా ఎన్ని కోట్లైనా సంపాదించండి, పరిత్యాగించాల్సిన అవసరం లేదు. నీ తర్వాత తరానికి నువ్వు తప్పకుండా సంపద ఇవ్వాలి. నువ్వు రాజయోగివి. అష్ట ఐశ్వర్యాలు, నవనిధులు తప్పకుండా సాధించడానికి నీకు అధికారం ఉంది, అనుమతి ఉంది. ధర్మం తప్పకు, ధర్మం తప్పకుండా తప్పకుండా ఎన్ని కోటాను కోట్లు సంపాదిస్తావో సంపాదించు. దాంట్లో కొద్దో గొప్ప దానంతో దీన్ని శుద్ధి చేసుకో, అంతే తప్ప నువ్వు మొత్తం పరిత్యాగిస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఇదంతా కళ్ళబుల్లి మాటలు. నీ తర్వాత తరం కూడా ఉంది కదా, నీకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు మరి పోషణ, వాళ్ళకి ఆర్థిక భద్రత, వాళ్ళ తర్వాత జీవన విధానము, వాళ్ళ చదువులు, వాళ్ళవి ఇంకా ఉన్నాయి కదా, ఎన్నో రకాలుగా ఉన్నాయి కదా. నీకు నువ్వుగా నేను సాధన అని చెప్పేసి అని భగవతత్వము అని చెప్పేసి అని ఒక్క పేరు పెట్టుకొని వీటన్నిటిని నువ్వు బంద్ చేసినప్పుడు, వీటన్నిటి నుంచి నువ్వు దూరం పోయినప్పుడు తర్వాత ఇంకా ఎవరున్నారో వాళ్ళ మీద భారం పడుతుంది. ఇది ఎలాగుంటుందంటే కర్మ సరిగ్గా నువ్వు పాటించనప్పుడు, నీ ధర్మాలు నువ్వు సరిగ్గా పాటించినప్పుడు రివర్స్ అవుతుంది, రివర్స్ అవుతుంది. చాలామంది పారిపోతుంటారు, కుటుంబం నుంచి పారిపోతుంటారు అన్నమాట. మిత్రమా, వీళ్ళు మళ్ళీ జన్మకు వీళ్ళకి మళ్ళీ రిటర్న్ బ్యాటింగ్ ఉంటుంది. ఇంకా మళ్ళీ జన్మకి వీళ్ళు భార్య అవుతారు, వాళ్ళు భర్త అవుతారు. ఏదైతే ధర్మ విరుద్ధంగా వీళ్ళు చేసిర్రో దానికి 10 రెట్లు ఎక్కువ వీళ్ళు అనుభవించాల్సిందే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పర్టిక్యులర్గా ఈ వీడియో చేస్తున్నది కూడా ఒకటే ఒక విషయము, మీ కుటుంబాన్ని, మిమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళని, మీ తల్లిదండ్రులని, మీ భార్యని మీరు ప్రేమించి మీకు మర్యాదపూర్వకంగా వాళ్ళని చూసుకోకపోతే తప్పకుండా మంత్రాది దేవత మిమ్మల్ని నమ్మదు, అనుగ్రహం రాదు. పర్టికులర్గా చెప్తున్నా, నువ్వు ఎన్ని కోట్ల మంత్రాలు సంఖ్యలు చేసినా సరే భార్యకు మర్యాద ఇస్తలేవా, తను నీ వల్ల ఇబ్బంది పడుతుందా, తను నీ వల్ల బాధపడుతుందా, నువ్వు తనను సరిగ్గా చూసుకుంటలేవా, మంత్రాధికారం రాదు. నీ గుణం మారాలి. మంత్రాది దేవత తత్వమేంది, మంత్రాది తత్వ గుణమేంది, మంత్రాది తత్వ రూపమేంది, మంత్రాది తత్వ సహస్రమేంది, మంత్రాది దేవత కవచమేంది, ఇట్లాంటివి నీవు అన్వయించుకొని వాళ్ళు వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళ వాళ్ళ తత్వం తోటి నువ్వు గుణతత్వం మార్చుకొని నువ్వు ఫస్ట్ సేవించాలి. నీ భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులను కావచ్చు, సంఘంలో నువ్వు ఎవరైనా సరే నిన్ను ఆశ్రయించిన వాళ్ళు కావచ్చు, ధర్మంగా నువ్వు తప్పకుండా వాళ్ళని ప్రాణం పెట్టాలి. శివుడు సగం భాగం ఇచ్చిండు, శ్రీమన్నారాయణ హృదయం ఇచ్చిండు, బ్రహ్మ సాక్షాత్ బ్రహ్మ నాలుకనిచ్చిండు. వాళ్ళంటే వాళ్ళ భార్యలకు వాళ్ళు ఎంత స్థానం ఇచ్చిర్రు, కారణం ఏంది, మనకు బుద్ధి చెప్తున్నారు అంతే. వాళ్ళు అర్ధాంగి అంతే, సేవకురాలు కాదు, అర్ధాంగి. మీరు కూడా అంతే అమ్మ, మీకు కూడా సరిగ్గా సవివరంగా చెప్తున్నా, మీకు పతియే ప్రత్యక్ష దైవం, సాక్షాత్ శివుణ్ణే మీరు ఆయన లోపల చూసుకోండి. మీరే అమ్మవారు అని చెప్పేసి అని పూర్తిగా నమ్మండి. అప్పుడు మీకు వచ్చే తత్వం కావచ్చు, అప్పుడు వచ్చే గుణమార్పులు కావచ్చు, అప్పుడు వచ్చే యోగాలు కావచ్చు, అన్నీ మారిపోతాయి అంతే. ఇంకా మీరు తప్పకుండా మీరు రాజయోగులే, సాక్షాత్ లక్ష్మీనారాయణులని, సాక్షాత్ శివపార్వతులు అనే తత్వంతో మీరు సాధన చేయండి. ఎంత అమోఘంగా మీ జీవితాలు మారిపోతాయో, మీకు పరస్పరంగా మర్యాద ఇచ్చి తీసుకుంటే అది ఎంత అమోఘంగా ఉంటుందో అనేది మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. తప్పకుండా అంతే సాధన. ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో నాకు బాగలేదంటే మా ఆయన అస్సలు సహకరించడండి, మా భార్య అస్సలు సహకరించదండి, ప్రేమతోటి గెలుచుకోండి.
ఆ ఈశ్వరునికే చెప్పండి, తప్పకుండా మీకు మార్గం దొరకకపోతే చూడండి, తప్పకుండా దొరుకుతుంది మీకు. సాధనా మార్గంలో ఉండి సాధనా మార్గంలో ఉంటున్నారంటేనే పూర్వజన్మ మంచి ఒక సత్వ మంచి మంచి కర్మ, అంత మంచి కర్మ ఆ పూర్వజన్మలో చేసిరంటే తప్పకుండా మీకు వచ్చే అర్ధాంగి కావచ్చు, భర్త కావచ్చు, తప్పకుండా మంచోళ్ళే దొరుకుతారు, మంచోళ్ళే దొరుకుతారు. వాళ్ళకు కేవలం వాళ్ళను గుర్తించి వాళ్ళకు మర్యాద ఇస్తే తప్పకుండా మీకు మాత్రం ఒక రకంగా ఉంటుంది మీ అనుగ్రహము. భగవత్ అనుగ్రహం కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది మిత్రులారా. మరో భాగంలో మరో విషయం మీద చర్చించడానికి మీ ముందుకు వస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ.